Telangana రాష్ట్రంలో చలికాలంలో సర్పంచ్ ఎన్నికల వేడి రాజుకుంది. దాంట్లో భాగంగా ఈరోజు మనం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల్ కేతిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి సంబంధించి ఒక ఇద్దరు పోటీలో ఉన్నారు. ప్రధానంగా ఈ గ్రామంలో గొడుగు యాదయ్య అని ఒక పేరు మారు మోగుతుంది. ఏ జనాలను కదిలించినా, ఎవరిని కదిలించినా, మహిళలైనా వృద్ధులైనా ఇంకా యువత అయినా ఎవరిని కదిలించినా గొడుగు యాదన్న యాదయ్య గారు అయితే మాకు బాగుంటుంది. ఆయన గత telangana ఉద్యమ కాలం నుంచి ఎంతో కష్టపడి మన రాష్ట్ర సాధనలో కూడా మన గ్రామం నుంచి పోరాటం చేసిండు. అలాగే ఎలాంటి పదవి లేకున్నా గ్రామంలో ఉచిత అంబులెన్స్ ఇంకా సంథింగ్ ఎన్నో డెవలప్మెంట్ పనులు చేసిండని మనతో అన్నారు. ఒకసారి అభ్యర్థి గొడుగు యాదయ్య గారు మనతో ఉన్నారు. ఆ అన్నతో మాట్లాడి ఆ తను సర్పంచ్గా గెలుపొందితే ఇంకా గ్రామాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయబోతున్నాడు, ఇంకా సొంతంగా అన్నకు ఏదన్నా ఆలోచన ఉందా ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
ఆ ఇప్పుడు మన కేతిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించి మీరు ఒక యంగ్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. జనాల నుంచి ఎట్లా స్పందన వస్తుంది?
అంటే గత ఏడు సంవత్సరాల గత ఏడు సంవత్సరాల పోరాటంలో నేను లాస్ట్ టైం ఓడిపోవడం కారణం వల్ల నేను ఎందుకు ఓడిపోయాను, అసలు నాకు చదువు రాదని చెప్పేసి మాట్లాడకం విషయంలో నేను ఈ ఫైట్ తీసుకోవడం జరుగుతుంది.
కెమెరా.
పబ్లిక్ సేవ చేయాలని నాకు ఒకటి కోరిక.
ఓకే, మీరు మేము ఇందాక కొంతమంది జనాలను కదిలిస్తే ఎలాంటి పదవులు లేకున్నా అన్న మాకు ఎంతో సేవ చేశాడు, ఇంటింటికి ఉచిత మంచినీరు పంపించడం, ఇంటికే పంపించడం, ఇంకా అంబులెన్స్ అయినా, పెళ్ళిళ్ళు అయితే పుస్తే మెట్టలు, ఇంకెవరైనా చచ్చినా బతికినా ఒక ఐదు వేలు ఇవ్వడం, ఇంకా పెళ్ళిళ్ళకి సాయం చేయడం, ఇట్లా గుళ్ళకు గుళ్ళు నిర్మించడం అని. ఎందుకు అట్లా మీకు, ఎందుకు గ్రామం అంటే అంత ప్రేమ ఎందుకు మీకు?
నాకు చదువు చదువు రాదు కాబట్టి చేస్తాను.
ఓకే
చదువు ఊరికి నుంచి సేవ చేయాలని చేస్తున్నాను.
అన్నా, మీ లోపల నేను అబ్జర్వ్ చేస్తే ఒక ఎమోషన్ వస్తుంది, మీ నుంచి ఒక బాధ అనిపిస్తుంది. మీరు కొంచెం గట్టిగా ఉండండి. ఊరు ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్ట్ చేస్తారు. మిమ్మల్ని తప్పకుండా గెలిపిస్తారని మేము నమ్ముతున్నాం. మీ సేవ చూస్తుంటే మీరు కొద్దిగా ఎమోషనల్ కాకండి. మనం చూస్తున్నాం ఒక ఊరును సొంత కుటుంబం లాగా భావించే వాళ్ళే ఇట్లా ఎమోషనల్గా కన్నీళ్ళ నుంచి కంట్ల నుంచి నీళ్ళు వస్తాయి. మనం సర్పంచ్ ఎలక్షన్ అయినా ఇంకా ఎమ్మెల్యే ఎలక్షన్ అయినా ఏ ఎలక్షన్ అయినా సరే ఒక యాభై లక్షలు పెడితే ఒక యాభై కోట్లు సంపాదిస్తామా, ఓ కోటి రూపాయలు పెడితే రెండు కోట్లు సంపాదిస్తామా అనే జనాలనే చూసినాం. కానీ ఒక సొంత ఊరు కోసం ఎంతో సేవ చేసి ఇప్పుడు మనం ఆయనను కదిలిస్తే ఆయన కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. ఎందుకు అట్లా అనేది మీరే అర్థం చేసుకోవచ్చు. ఒక కుటుంబం లాగా, సొంత గ్రామ ప్రజలను సొంత కుటుంబం లాగా ఆయన ఫీల్ అవుతున్నాడు. ఎట్లా ఉన్నారన్న గ్రామాన ప్రజల స్పందన ఎట్లా ఉంది మీకు?
మంచిగా ఉంది సార్, మంచి మంచిగా ఉంది. ఇప్పటికైతే నాకు ఇంకా అవకాశం ఇస్తే నేను ఇంకా చేయాలని కోరిక ఉంది. ప్రతి ఒక్క పని చేస్తా. నాకు చదువు రాదు, నాకు నేను చేసి చూపెట్టాలని నాకు ఒక కోరిక సార్.
ఓకే, అంటే మీ పైన గొడుగు యాదయ్యకు చదువు రాదని ఒక నింద వేశారు.
మెయిన్ అదే ఆ ఎలిగేషన్ వల్లనే నాకు ఇది కావాలి, ఖచ్చితంగా ఇది వస్తే పదవి నేను చూపెడతా. అంటే నలభై యాభై ఏళ్ళ నుంచి చేసిన వాళ్ళు కూడా నా పెద్ద మనుషులు, నేను వాళ్ళకి మించి కాదు, అందరితో అందరితో సమానం, అందరిని కూర్చోబెట్టి అందరు ఏదంటే అది దాన్ని నేను పాటిస్తాను. ఇంకోటి నేను అందరు చెప్పినట్టు నేను వింటాను విలేజ్.
ఇప్పుడు చాలా మంది ఎంత పెద్ద కోటీశ్వరులు ఉన్నా ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తారు. మీరెందుకు ఈ గ్రామంలో ఇంటింటికి వాళ్ళ ఇంటికి నీళ్లు పంపిస్తున్నారు? ఎందుకు అంత ప్రేమ?
అదే నా చదువురాని కారణమే మెయిన్. సేవ సేవ సేవల సేవ చేయాలి, సేవ చేయాలి ప్రతి ఒక్కరికి నేను చేయాలని ఏం తీసుకుపోయింది ఇక్కడ మంచిగా చేయాలి, నా జిందగీలో మంచిగా చేయాలి, పబ్లిక్ సర్వీస్ చేయాలని నాకు చాలా ఇష్టం.
మంచిగా
వాటర్ కానీ ఇవన్నీ చేసిన నేను చేసిన అన్నీ చెప్పుకోవద్దు, నేను మా ప్రజలు తెలుసు కేతిరెడ్డిపల్లి నేనేం చెప్ప అవసరం లేదు, వాళ్ళే చెప్తారు. ఓటు రూపంగా వాళ్ళే చూపెడతారు, నన్ను గెలిపిస్తారు, నేను వాళ్ళకు పని చేసి పెడతాను.
ఇప్పుడు ఈ పెళ్లిళ్లకు, చావులకు ఇంకా ఇట్లా సపోర్ట్ చేయడం ఎందుకు మీకు ఆలోచన వచ్చిందని?
అంటే మామూలుగా చాలా బీద వాళ్ళు ఉంటారు సార్. బీద వాళ్ళు ఉంటే ఏంటంటే వాళ్ళకు సొమ్మత ఉండదు. ఆ సొమ్మతకి ఏంటంటే మనం ఒక చేయాలి, ఒక ఐదు వేలు ఇచ్చినా వాళ్ళకి ఎంత ఆసరా అవుతుంది. హాస్పిటల్కి పోయినా చేయొచ్చు. నాకు అనిపించి నాకు నాకు ఏం లేదు, లాస్ట్ ఏడు సంవత్సరాల నాడు నాకు గుంట భూమి లేదు, ఒక పదకొండు గుంటల భూమి కొనుక్కున్నా. ఫస్ట్ భూమి కూడా లేదు, అంటే భూమి కూడా లేదు నీకు అన్నారు, పదకొండు రోజులు కొనుక్కున్నాను. అట్లా నేను ప్రజలలో ఏంటంటే నాకు బాగా అవకాశం కావాలి, నేను వాళ్ళకి పని చేయాలని ఒకటి నాకు ఉద్దేశం సార్.
ఇప్పుడు దీంతో పాటు పెళ్లిళ్లకు, చావులకు ఇట్లా సపోర్ట్ చేయడంతో పాటు ఇంకా మీరు ఈ చుట్టూ ఉన్న గ్రామంలో నేను ఎక్కడ అబ్జర్వ్ చేయలేదు, ఒక ఉచిత అంబులెన్స్ అనేది పెట్టారు. ఎందుకు ఆలోచన వచ్చింది మీకు? ఎందుకు అంత
ఎమర్జెన్సీ పబ్లిక్ సేవలో ఒకనాడు అక్కడ గేట్ కాడ గేట్ కాడ యాక్సిడెంట్ అయింది, ఆ బండి రాలేదు. ఆ బండి రాకపోతే అరే మళ్ళీ వేరే వాళ్ళ బండి వేసుకోమంటే వేసుకుంటలేరు వాళ్ళు. అరే బండి అంతా రక్తం ఉంది ఆడతలే అన్నారు. అరే అట్లెట్లయితే ఇట్లా ఉంటే నా కార్లో కూడా ఎక్కాలంటే నా వింటున్నారు వేరే వాళ్ళు, ఏ కార్లో వద్దు నడవన్నారు. బాగా అనిపించింది సార్, కాళ్ళు ఇరిగిపోయింది గేట్ కాడ. అట్లా అని చెప్పేసి నాకు అంబులెన్స్ పెట్టాలి ఒకటి, kethireddy village, కేతిరెడ్డిపల్లి విలేజ్లో ఒక చిన్న హాస్పిటల్ కూడా పెట్టాలి. పబ్లిక్ సేవ ప్రతి ఒక్క హెల్త్ సెంటర్ లెక్క పెడితే ఏ టైంలో ఎవరికి ఏమైతే తెలియదు, ఆక్సిజన్ ప్రాబ్లం ఉంటుంది.
హెల్త్ సెంటర్లకు
చిన్న గ్రామ పంచాయతీ కాడ ఒకటి కట్టి గ్రామ పంచాయతీ నిధులలో పెట్టి ఒక డాక్టర్ని పెడదామనేది కూడా నా ఉద్దేశం.
ఎమర్జెన్సీ? ఇప్పుడు మీరు ప్రతి వ్యక్తికి ఒక ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తికి ఒక కళ ఉంటుంది, ఒక ఎమ్మెల్యేకైనా, మినిస్టర్కైనా, ముఖ్యమంత్రికైనా, గ్రామ సర్పంచ్కైనా. మీ గ్రామానికి సంబంధించి మీరు సర్పంచ్గా గెలుపొందితే అంటే మీ దృష్టిలో, మీ ఆలోచన ప్రకారం ఈ గ్రామంలో ఇంకా కొత్తగా ఏం చేయాలనుకుంటున్నారు?
ఇంకా చాలా పనులు ఉన్నాయి, పనులు ఉన్నాయి, ఇంకా కొన్ని పెండింగ్ పనులు ఉన్నాయి. ఇంకా చేతనైన కాడ చేసుకుంటూ వస్తున్నాను.
రైతులకు సంబంధించి ఏమైనా ప్లాన్?
రైతులకు సంబంధించి ఏమంటారు ఇవి అవి కట్టలు ఉంటాయి సార్, వాన కట్టలు, ఆ check dams అవన్నీ చేస్తే వాటర్ కూడా మనకు పొదుపు అవుతుంది, రైతులకు స్టోరేజ్ అవుతుంది, ప్రజ పొలాలకు పొలాల గురించి అవుతుంది, అన్ని పొలాల అవుతారు.
Check dam storage అన్న, ఇప్పుడు చదువుకున్న యువత చాలా మంది గ్రామంలో పేదరికంలో ఉంటారు.
అదే సార్,
కొంతమంది అంత టాలెంట్ ఉన్నా చదువు ఉన్నా ఇంట్లో చదువుకుందామంటే తల్లిదండ్రులు కూలీనాలు చేసుకొని డిస్టర్బెన్స్ చేయడం, అట్లాంటి వాళ్ళకు ఏమన్నా మీరు సపరేట్గా చదువుకోవడానికి
లైబ్రరీ కట్టిద్దాం అనుకుంటా సార్. ఇక్కడ గ్రామ పంచాయత్ స్టడీ సెంటర్ ఒకటి కట్టించేస్తే వాళ్ళు ఏంటంటే అక్కడ ఇంటికాడ గొడవ వేసుకుంటారు, ఓ ఓ తండ్రి తాగొస్తాడు, లొల్లి పెడుతుంటారు, ఎందుకు ఇలా డిస్టర్బెన్స్ లేకుండా ఒకటి కట్టిద్దామని చెప్పి ఒకటి చిన్న హాస్పిటల్, ఒకటి లైబ్రరీ లెక్క కట్టిద్దామని అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు మీరు ఇందాక అంబులెన్స్ అన్నారు కదా, అంబులెన్స్ తో పాటు ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యే సిచ్యువేషన్ లో మీ గ్రామానికి సంబంధించి ఏమైనా బ్లడ్ అవసరం ఉంటే కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ విధంగా మీరు ఏమైనా బ్లడ్ క్యాంప్
ఆ బెడ్ క్యాంప్ కూడా డొనేషన్ గురించి కూడా అది ఒకటి చేద్దాం అనుకుంటున్నాను సార్.
బ్లడ్ ఇక్కడనే బ్లడ్ క్యాంప్,
ఇక్కడ ఇక్కడనే చేపిద్దాం, ఇక్కడ బెడ్ డొనేషన్ మా విలేజ్ వాళ్ళకి మంది కూడా ఎమర్జెన్సీ ఎవరికైనా అవసరం పడితే ఖచ్చితంగా చేపిస్తాం సార్, చేపించుకుందాం అనుకుంటున్నాను.
బ్లడ్ బ్యాంక్ ఎమర్జెన్సీ ఇది ఒకటి అయితే, ఇంకా చాలా మంది మనం పొద్దున చూస్తే సోషల్ మీడియాలో ఏదైనా ఎమర్జెన్సీ హాస్పిటల్లో పడి రూపాయి రెండు రూపాయలు ఇవ్వాలని ఒక ఇట్లా పోస్టులు పెడుతుంటారు, నా పాపను బతికేయండి, నా భర్తను బతికేయండి, నా భార్యను బతికేయండి అని. అట్లాంటి ఈ గ్రామంలో ఎవరికైనా ఎమర్జెన్సీ వస్తే మీ గ్రామానికి సంబంధించి మీరేం చేయాలనుకుంటున్నారు?
నేను రేపు పొద్దుగాల వీళ్ళందరూ మా మా విలేజ్ అంతా సహకరిస్తే నేను ఒక అకౌంట్ అనేది తెరిచి నేను కొన్ని పైసలు జమ చేసి ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు యాభై వేలు అవసరం ఉన్న హాస్పిటల్ అంటే ఆ పైసలు గ్రామ పంచాయతీకి వెళ్ళి అకౌంట్ పెట్టేస్తాను, నలుగురికి పెట్టేసి అరే పాపం వాళ్ళకి పైసలు లేవు, వాళ్ళకి ఇవాళ యాభై వేలు కట్టాలని చెప్పి అందరం పోయి కట్టేస్తాం.
ఇది village fund, joint account.
Village fund village fund joint account
ఇంకా ఇది కాకుండా ఇంకేమైనా థాట్స్ ఉన్నాయా? అంటే ఇప్పుడు ఇవి కాకుండా ఇంకా ఈ గ్రామానికి ఇంకేమైనా మీ దృష్టిలో నేను ఇవి చేస్తే బాగుండు, ఇంకా జనాల నుంచి ఏదైనా విజ్ఞప్తులు వస్తున్నాయా మా గ్రామంలో ఈ సమస్యలు ఉన్నాయని?
ఉన్నాయి సార్. ఇంకా ఇక్కడ చాలా పనులు ఉన్నాయి. మన గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ కట్టే ఉంది, అక్కడ గుండెం కట్టే ఉంది, బస్ స్టాండ్ కట్టే ఉంది, కూరగాయల మార్కెట్ చేసేది ఉంది ఇక్కడ. ఇంకా చాలా పనులు ఉన్నాయి, నేను అన్ని చేయాలని ఉంది. కాకపోతే మెయిన్ ఏంటంటే మా ఊరు పెద్ద మనుషులు అందరు కలిసి, విలేజ్ అందరు కలిసి నాకు ఒకటి అవకాశం ఇస్తే వాళ్ళు చెప్పిన పని.
మా ఈ సందర్భంగా మా వి ఫైవ్ ఛానల్ సందర్భంగా మీ కేతిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీలో మేము మీకు ఓటు వేసి గెలిపించవలసిన అవసరం, ఆవశ్యకత, మిమ్మల్ని గెలిపించవలసిన అవసరం ఏముంది? ఒక్కసారి మా మీడియా ముఖంగా మీ గ్రామ ప్రజలకు ఎట్లా విజ్ఞప్తి చేస్తారు, ఎట్లా కోరుకుంటారు చెప్పండి.
మా ఊరి గ్రామ ప్రజలు, అక్కలు, అమ్మలు, నాయనలు, తమ్ముళ్ళు అందరు కలిపి నన్ను ఒక నన్ను ఒక ఎన్నికలలో ఎన్నుకుంటే నేను గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేద్దామని నేను అనుకుంటున్నాను.
ఎట్లా ఎట్లా మీకు ఓటు వేయవలసిన అవసరం, ఆవశ్యకత
నేను ఇంతకుముందు చేసుకున్న పనులను చూస్తున్నారు సార్, చూస్తున్నారు వాళ్ళు. ఇంతకుముందు నేను చేసుకుంటూ వస్తున్న గత ఏడు సంవత్సరాలు చేసిన పనులను చూసి దాన్ని గుర్తించి వాళ్ళు నాకు విజయం ఇస్తే నేను ఇంకా చేస్తానని చెప్పాను.
రాష్ట్ర స్థాయిలో.
రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్తా గ్రామ పంచాయతీ కూడా.
ఈ గ్రామానికి ఇరవై సంవత్సరాలు తొమ్మిది నెలలు సర్పంచ్గా పనిచేశాను.
ఆల్మోస్ట్ మండల్లో ఫస్ట్ కృష్ణారెడ్డి, మోత్కుపల్లి కృష్ణారెడ్డి.
అన్న, మీ పేరు?
ఎనభై ఒకటి నుంచి టూ థౌజండ్ వన్ వరకు పనిచేయడం జరిగింది. ఇరవై సంవత్సరాలు తొమ్మిది నెలలు ఈ గ్రామానికి సర్పంచ్గా పనిచేశాను.
చెప్పు
అందరి మద్దతుతోని, ఈ జనమంతా మద్దతుతోని ఆ ఇరవై సంవత్సరాలు రాజకీయం చేయగలిగిన.
చెప్పు. హలో,
అందుకని చెప్పే ఆ జనం పిలిచితే వచ్చిన మళ్ళీ ఈరోజు చాలా రోజులు అయింది ఊళ్ళోకి రాక కూడా.
మీ అభిమానులు పిలిస్తేనే వచ్చిన.
అందరు, ఎందుకంటే ఈ జనమంతా పిలిచిండు మళ్ళీ నన్ను పిలిచి చెప్పిండ్రు ఫలానా మనిషికి సపోర్ట్ చేద్దామని చెప్పిన తర్వాత అప్పుడు ఇక్కడికి రావడం జరిగింది.
మాట్లాడుకున్నా. ఒక్క ఒక ఐదు నిమిషాలు నేను అన్న ఫోన్ అన్నతో ఫోన్ చేపిస్తా.
అందుకని జనమందరి అభిప్రాయం ప్రకారం గొడుగు యాదయ్యకు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాము, అన్కండిషనల్గా మద్దతు ఇస్తున్నాము. మంచి పని చేయాలని చెప్తున్నా. నువ్వు ఏది చదివేసినా వెనకకెళ్ళి మళ్ళీ నేను గుంజడానికి సిద్ధంగా ఉంటాను కూడా అది కూడా చెప్తున్నా. దాన్ని కూడా వెనకకు పోను, అది నా కెపాసిటీ.
గొడుగు యాదయ్య గారికి మీ సపోర్ట్, మీ మద్దతుదారుల సపోర్ట్, ఆయనను గెలిపించుకోవాలని మీరు డిసైడ్ అయ్యారు.
మద్దతు గెలిపించు గెలిపించాలి.
ఒక్కసారి మా వి ఫైవ్ గ్రామస్తుల
కేతిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు, స్త్రీలకు, పురుషులకు, తమ్ముళ్లకు, నా పిల్లలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను చేసిన సేవ ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు, ప్రతి ఇంటికి తెలుసు. అందుకని చెప్పి గొడుగు యాదయ్యను కూడా అదే మెజార్టీతో, మంచి మెజార్టీతో గెలిపేయాలని మీ అందరికీ మనవి చేస్తున్నాం.
కేతిరెడ్డిపల్లి గ్రామంలో మన గొడుగు యాదన్నని కంపల్సరీ మనం గెలిపించుకోవాలి. ప్రతి విలేజ్లో మన చాకలు కూడా, కంచమోని కూడా అంబులెన్స్, వాటర్ ఇంటింటికి సప్లై వాటర్ చేసిరు. మరి ఏ ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే వచ్చినా సర్పంచ్ వచ్చినా కానీ ఇంతవరకు మన ఊళ్ళో ఎవరు సప్లై సప్లై చేయలేరు వాటర్. చనిపోయినా ఎవరికైనా చనిపోయినా ఐదు వేల రూపాయలు ఇచ్చినాము ప్రతి ఒక్కరికి మన గొడుగు యాదన్న. కాబట్టి పెళ్ళిళ్ళు పుస్తలు మెట్టలు ఇచ్చాడు ప్రతి విలేజ్లో. ఎవరైనా కా కొంతమందికి ఎవరు పబ్లిక్లో ఏంటంటే సేవ చేయని వాళ్ళకు ఏం లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా హెల్ప్ చేసింది. కాబట్టి ప్రతి విలేజ్ ఊర్లో చాకలగూడెంలో ప్రతి గుడి గుడి కంపల్సరీ గుడి కట్టిండు, అన్ని గుళ్ళు కట్టిండు. ప్రతిసారి ఎవరు ముందుకు రాకున్నా కానీ గొడుగు యాదన్న ముందుకు వచ్చి ఆ గుళ్ళు కట్టడం వల్ల మనకి ఇంకా మన గుళ్ళు మన విలేజ్లో కూడా గుళ్ళు డెవలప్మెంట్ అయింది. కాబట్టి మనం ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు మనం గొడుగు యాదన్న సర్పంచ్గా ఎన్నుకోవాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి అందరూ అందరూ సపోర్ట్ చేస్తే మనం ఫ్యూచర్లో గొడుగు యాదన్నని మనం సర్పంచ్గా చూడాలని మనం కోరుకుంటున్నాం.
యాదన్న
Thank you అందరికి.
అన్న, ఇప్పుడు కెమెరా చూడండి.
ఈలో ఈరోజు గ్రామ ప్రజల ఎదుట చెప్పడం ఏమనుకుంటున్నంటే, ఇంతకుముందు కూడా యాదయ్య రెడ్డి మన గొడుగు యాదయ్య గారు ఎంపీటీసీ కూడా ఓడిపోయిండు, అలాగే సర్పంచ్ కూడా చేసినట్టున్నాడు కానీ ఓడిపోయిండు. కాబట్టి ఇంకోటి ప్రజలకు సేవ చేయడంలో అయితే నేను నాకు తెలిసినప్పటి నుంచి ప్రతి దాంట్లో అతను ముందు పోయి చేసినాకనే వేరే వాళ్ళు ఎండకే ఎండకెళ్ళి ఎంటర్ అవుతున్నారు. కానీ ఎవరు కూడా తొలుత ముందర పోయి చేస్తామనే వాళ్ళు ఎవరు లేరు. అందరు పదవులను పంపించారు, అన్ని చేసిండ్రు. కానీ మేమేమనుకుంటున్నామంటే చలో చదువు రాదనేది వేరు కాదు, చదువు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అంజయ్య గారు కూడా సీఎం కూడా చేసిండు ఆయన, దాన్ని కూడా తప్పటలేము. ఇలా చదువుది ముఖ్యం కాదు, మెయిన్ మానవత్వం ఉండాలా, ప్రజలకు సేవ చేసే శక్తి ఉండాలి. ఇంకొకటి మేమేం కోరుకునేది ఏమంటున్నాం అంటే, కేతిరెడ్డిపల్లి గ్రామానికి ఎప్పుడైనా సరే ఏ సర్పంచ్ వచ్చినా సరే రేపు పొద్దుగాల మేమేమంటున్నామంటే గొడుగు యాదయ్య గారికి మేము ఏం చెప్తున్నామంటే, రేపు పొద్దుగాల నేను సర్పంచినైనా నీ అదృష్టం ఉండి గెలిచినావు అనుకో, అయినా అనేది ఒకటి ఉండొద్దు. ప్రజల ఫీలింగ్, ప్రజల సమక్షంలో కూడా ఏది చేసినా నిర్ణయం ప్రజలను పది మందిని పెద్ద మనుషులను ఎవరినైనా కానీ పాతోళ్ళను కొత్త వాళ్ళని అందరినీ కలుపుకొని అందరినీ కలుపుకొని పోతాను అనే దాని మీదనే దిగ డిపెండ్ ఉండాలా. లేదు నేను అయినా ఇక నన్ను ఎవరు అడిగేటోడు ఉన్నాడు ఇంతకుముందు అంటే ఇక మీ కర్మ, ఇక మేమేం చేస్తాం, ఐదేళ్ళు అయితే మేమేం చేయలేము, ఇక నీకు ఓటు వేసినామంటే కథం అయిపోతుంది, మా చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. మేము మళ్ళీ ఏమనుకుంటాం, మళ్ళీ ఐదేళ్ళు ఎప్పుడు వస్తుంది రా అని చూసుకుంటూ కూర్చుంటాం. అటువంటిది రానికే ఛాన్స్ ఇవ్వకండి.
కేతిరెడ్డిపల్లి గ్రామంలో మన గొడుగు యాదన్నని కంపల్సరీ మనం గెలిపించుకోవాలి. ప్రతి విలేజ్లో మన చాకలు కూడా కంచమోని కూడా అంబులెన్స్ వాటర్ ఇంటింటికి సప్లై వాటర్ చేసిరు. మరి ఏ ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే వచ్చినా సర్పంచ్ వచ్చినా కానీ ఇంతవరకు మన ఊళ్ళో ఎవరు సప్లై సప్లై చేయలేరు వాటర్. చనిపోయినా ఎవరికైనా చనిపోయినా ఐదు వేల రూపాయలు ఇచ్చినాము ప్రతి ఒక్కరికి మన గొడుగు యాదన్న. కాబట్టి పెళ్ళిళ్ళు పుస్తలు మెట్టలు ఇచ్చాడు ప్రతి విలేజ్లో. ఎవరైనా కా కొంతమందికి ఎవరు పబ్లిక్లో ఏంటంటే సేవ చేయని వాళ్ళకు ఏం లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా హెల్ప్ చేసింది. కాబట్టి ప్రతి విలేజ్ ఊర్లో చాకలగూడెంలో ప్రతి గుడి గుడి కంపల్సరీ గుడి కట్టిండు, అన్ని గుళ్ళు కట్టిండు. ప్రతిసారి ఎవరు ముందుకు రాకున్నా కానీ గొడుగు యాదన్న ముందుకు వచ్చి ఆ గుళ్ళు కట్టడం వల్ల మనకి ఇంకా మన గుళ్ళు మన విలేజ్లో కూడా గుళ్ళు డెవలప్మెంట్ అయింది. కాబట్టి మనం ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు మనం గొడుగు యాదన్న సర్పంచ్గా ఎన్నుకోవాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి అందరూ అందరూ సపోర్ట్ చేస్తే మనం ఫ్యూచర్లో గొడుగు యాదన్నని మన సర్పంచ్గా చూడాలని మనం కోరుకుంటున్నాం.
అక్క నమస్తే.
నమస్తేనా.
ఏ ఊరు ఇక్కడ మీది? ఏ ఊరు అక్క?
కేతిరెడ్డిపల్లి.
ఎట్లుంది మీ ఊళ్ళో గ్రామ పంచాయతీ పోటీ?
ఇక ఉంటుంది, పోటీ ఉంటుంది, కానీ మనకు సంబంధించి మనకి ఎవరు చేస్తారు అనేది మనం చేసి మనం తెలుసుకొని మనం వేసుకోవాలి.
ఎవరిని గెలిపించాలనుకుంటున్నాను అక్క ఈ ఊళ్ళో? ఎవరికి ఓటేస్తారు?
మేమైతే ఇప్పుడైతే ప్రజెంట్ యాదన్న అని అనుకుంటున్నాం,
ఏ ఏదన్నా
గొడుగు యాదన్న.
ఎందుకు ఆయనకే ఓటేస్తారు?
అంటే మన విలేజ్కి కానీ మనకు కానీ కొన్ని మంచి పనులు చేస్తుండు కదా. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి వాటర్ ఇస్తుండు, మనకు విలేజ్కి అంబులెన్స్ పెట్టిండు, రెండు మూడు సార్లు హాస్పిటల్ కూడా పెట్టించిండు, ఇక్కడ మోరీలు ఉండే అవి కూడా క్లీన్ చేసేసిండు. ఇంకా కొన్ని మంచి పనులు చేస్తుండు కాబట్టి అటువంటి మనిషిని ఎన్నుకుంటే ఇంకా మనకు కూడా ఫ్యూచర్లో కూడా చేస్తాడు కదా అని మా ఆలోచన.
ఇప్పుడు గొడుగు యాదన్న వల్ల మీకేమైనా పర్సనల్గా మీ కుటుంబానికైనా మీ చుట్టాలకైనా ఏదైనా సాయం ఉంది?
మాకు అందకపోయినా కానీ కూడా అందటోళ్ళకు అందింది కదా, అట్లా చేస్తాడన్న ఆలోచనతో మేము అనుకుంటున్నాం.
ఓకే, యాదన్నని గెలిపించాలని. అక్క పేరేం పేరు?
రజని, kethireddy village.
ఇదే ఇదే ఊరా మీరు? ఎట్లా ఉంది మీ ఊళ్ళో సర్పంచ్ ఎలక్షన్?
బాగానే ఉంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. అందరికీ హెల్ప్ చేస్తున్నాడు. మా ఒక్క కుటుంబమే కాకుండా ఊర్లో అందరికీ ప్రతి ఒక్కరికి ఫ్రీ వాటర్, ఫ్రీ అంబులెన్స్, ఇంకా పెళ్ళిళ్ళకి సంబంధించింది అన్నీ హెల్ప్ చేస్తున్నాడు గొడుగు యాదయ్య.
ఎవరు అన్న?
హెల్ప్ చేయాలని ఏం చేశాడు మీ ఫ్యామిలీ వరకు? ఏమైనా హెల్ప్ చేశాడు?
మా ఫ్యామిలీ అంటే ఫ్రీ వాటర్ పంచుతుండు అందరికీ. మా ఫ్యామిలీకి ఇప్పటిదాకా పర్సనల్ హెల్ప్ ఏం లేదు. కాకపోతే అందరికీ ఫ్రీ వాటర్ పంచుతుండు, ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది.
ఇంటింటికి ఇంటికే వస్తుందా?
ఇంటింటికి ఫ్రీ వాటర్ పంచుతుండు, ఇంటికే వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇది అంబులెన్స్ సర్వీస్ ఎట్లా ఉంది?
అంబులెన్స్ కూడా ఎవరిదైనా ఎమర్జెన్సీ ఉంటే ఎమ్మడే వస్తున్నారు ఫోన్ చేయంగానే.
ఇప్పుడు ఆడపిల్లల పెళ్లిళ్ళకు ఇట్లా పుస్తమెట్టలు ఇస్తాడని కూడా ఒక టాక్ వచ్చింది, అది నిజమా?
నిజం, అందరికీ హెల్ప్ చేస్తాం. మ్యారేజ్కి కావాల్సినవి పుస్తమెట్టలు కానీ, ఇంకేమైనా మనీ పరంగా కానీ, ఇంకేమైనా ప్ర పరంగా కానీ హెల్ప్ చేస్తాం. సో ఆయనను మేము గెలిపించుకోవాలనుకుంటున్నాం. ఇప్పుడు ఇన్ని హెల్ప్ చేశాడు కాబట్టి ఇంకా ఫ్యూచర్లో ఆయనని ఎన్నుకుంటే ఇంకా మా బ మా ఊరు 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 ఇంకా బాగుపడేది అని మా ఉద్దేశం.
నమస్తే అన్న, ఇదే మీ కేతిరెడ్డిపల్లి ఇదే విలేజా?
నమస్తే. అవునండి,
ఎట్లుంది అన్న ఊళ్ళో గ్రామ పంచాయతీ sarpanch ఎలక్షన్?
sarpanch ఎలక్షన్లో ప్రజెంట్ అయితే బీసీ వచ్చింది. ఇక్కడ ఇద్దరు పోటీ చేస్తారు మాకు తెలిసిన కాడికి. అందులో గొడుగు యాదవ్ మంచిగా ఉంది విలేజ్లో.
ఓకే,
ఎందుకంటే మంచినీరు గ్రా గ్రామంలో మంచినీరు గత మూడు నుంచి నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి వాటర్ ఒకటి, విలేజ్లో మంచి చెడుకు ముందు ఉంటుండు, యువతను ఎంకరేజ్ చేస్తాడు.
కొంచెం గట్టిగా
కోర్స్ అంటే కొంచెం చదువు రాదు, అదొకటి మైనస్ అనుకుంటా. కానీ ఇలా చదువు ఉన్నవాడు రాజకీయం చేయాలని లేదు, ఇది ప్రజాస్వామ్యం, ఎవరైనా చేయొచ్చు వచ్చు, కానీ నాలెడ్జ్ మంచి నాలెడ్జ్, అది గ్రామం మీద ఎట్లా మంచి గ్రిప్ ఉంది, ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేస్తే ఆల్రెడీ మా గ్రామం డెవలప్డే, ఇంకా కూడా దానికి యాడ్ అవుతుంది.
చదువు వచ్చు కానీ పెద్దగా అనుభవం. ఓకే ఓకే.
ఓకే, ఇప్పుడు ఇంత ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ అందరు కలిసి మేము గుడి యాదయ్యకు సపోర్ట్ చేస్తున్నాము.
అన్న ఓకే.
అవుతా ఈ నన్మస్ కూడా ట్రై చేస్తున్నాం మనమైతే. ఇంకా కూడా
ఇప్పుడు అన్న ఇప్పుడు ఇంతకుముందు ఎలాంటి పదవిలో లేకున్నా కూడా చాలా గ్రామానికి సేవ చేసిన ఒక వాయిస్ విన్నామన్న, అది ఎంతవరకు నిజం?
నిజం అండి, అది కనిపిస్తుంది. ఇక్కడ గుడి కట్టినాం, దీనికి కూడా మేజర్ అమౌంట్. అక్కడ శ్మశాన వాటికలో ఏదైనా వర్క్స్ ఉంటే కూడా పక్కన చాకలు కూడా ఆమ్లెట్ విలేజ్ ఉంటుంది, అక్కడ ఒక రెండు గుళ్ళు, పక్కన కంచం కూడా, అక్కడ కూడా మ్యాక్సిమం వర్క్స్ చేసిండు. ఊర్లో కూడా అధికారం లేదు ఇన్ని రోజులు, ఇంకా అధికారం వస్తే ఇంకేమైనా ముందుకు ఫర్దర్గా చేయగలుగుతారని ఒక చదువుకున్న యువతగా నేను సపోర్ట్ చేస్తాను.
ఒక చదువుకున్న యువకుడిగా ఇంకా ఆ గొడుగు యాదన్నని గెలిపిస్తే ఆయన నుంచి మీ గ్రామంలో కొత్త విషయాలు, కొత్త డెవలప్మెంట్ ఏం ఆశిస్తున్నారు మీరు?
ఇంకా ఉన్నాయండి, ఎప్పుడైనా సమస్యలు అనేవి కంటిన్యూ ఉంటాయి. ఈరోజు మోరేసిర్రు, ఇది రేపు ఉంటుందని లేదు, పోతుంది, మళ్ళీ దాన్ని కొత్తగా చేయాలి అంతే. అట్లాంటి అట్లా ముందుకెళ్ళాలి అంతే. ఏదున్నా ఎప్పటికప్పుడు చేసుకొని వెళ్ళడమే. ఆల్మోస్ట్ లైబ్రరీ కావాలి ఊరికొకటి, ఇంత క్రికెట్ గ్రౌండ్, శ్మశాన వాటికి ఒక బౌండరీ కావాలి, ఇలాంటివి చేద్దామని అడుగుతున్నాను.
లైబ్రరీతో పాటు ఒకటి study centre, like that study
study centre, library అంటే అట్లా గ్రామంలో యువతను ప్రోత్సహించాలి ఇంకా కూడా అని.
చదువుకున్న వాళ్ళకి ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యారు.
అవునండి.
ఇది ఇక్కడ మన రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండల్ కేతిరెడ్డిపల్లె గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రధానంగా గొడుగు యాదయ్య అనే అభ్యర్థి పోటీలో ఉన్నారు. గత రెండు వేల ఆరు నుంచి ఉద్యమ కాలం నుంచి అటు telangana సాధనలో ఈ గ్రామం నుంచి పోరాడిన ఒక ఉద్యమ ఉద్యమకారుడు. అలాగే గ్రామంలో ఎలాంటి పదవి లేకున్నా ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు. ఇందాక మనం జనాల వాయిస్ తీసుకున్నాం. పెళ్లికి పెళ్లిళ్లకు, ఆడపిల్లల పెళ్లిళ్లకు పుస్తెమెటలైనా, చచ్చినా బతికినా ఐదు వేలు ఇవ్వడమైనా, ఎవరైనా ఎమర్జెన్సీలో ఏదైనా హాస్పిటల్లో ఉంటే ఇరవై వేలు ముప్పై వేలు ఎంత అడిగితే దోషణ కాడికి ఇవ్వడం, అలాగే ఒక అంబులెన్స్, ఎమర్జెన్సీ అంబులెన్స్, దాంతోపాటు గ్రామంలో ఇంటింటికి మంచినీరు, అంటే ఒక తాగునీరు ఇంటింటికి ఆయన నిస్వార్థంగా పంపిస్తున్నారు ఎలాంటి పదవులు లేకున్నా. దాంతోపాటు తను గెలిస్తే ఈ గ్రామ పంచాయతీని telangana రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి నా గ్రామస్తులందరూ, నా అక్క చెల్లెలు, అన్నదమ్ములు సపోర్ట్ చేస్తే నేను ఈ గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా నిలబెడతానని మాటిస్తున్నారు. అలాగే మనం ఎక్కడా లేని విధంగా ఆ యాదయ్య నోటి నుంచి ఈ గ్రామంలో ఒక ఎమర్జెన్సీ ఫండ్ జాయింట్ అకౌంట్, మా గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక జాయింట్ అకౌంట్ అన్ని వర్గాలు ఇందులో కులాలు, మతాలు, పార్టీలకు సంబంధం లేకుండా అందరినీ ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసి ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే, ఏదైనా రోడ్డు ప్రమాదమైనా, ఏదో ఆరోగ్య సమస్య అయినా, ఎవరైనా మంచి పిల్లలు చదువుకుంటే ఆ యువకులు ఒక ఐఏఎస్, ఐపీఎస్ గ్రూప్స్కైనా, ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్కైనా, డాక్టర్స్ ఎంబీబీఎస్కైనా ప్రిపేర్ అయ్యే యూత్కు విద్య కోసం, వైద్య కోసం ఆ ఎమర్జెన్సీ ఫండ్లో నుంచి యాభై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, నేనే అది స్టార్ట్ చేస్తా, నేను పెడుతున్నా. నాకు చదువు రాదని ఒక నింద నా పైన వేశారు, కానీ నా సేవ అనేది నా చదువు, నా అనుభవమే నా జ్ఞానము, నా అనుభవమే నా చదువు అని ఆయన అంటున్నాడు. ఇంకా గ్రామాన్ని ఒక అద్భుతమైన విధంగా ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్, ఒక బ్లడ్ బ్యాంక్ కూడా ఈ ఊళ్ళో ఏర్పాటు చేసి, ఒక ఎమర్జెన్సీ హెల్త్ సెంటర్ కూడా ఈ గ్రామంలో ఏర్పాటు చేసి నా గ్రామ ప్రజల్ని సొంత కుటుంబ సభ్యుల్లాగా చూసుకుంటానని మనతో అంటున్నారు. సాయిరాజ్, కెమెరామెన్ స్వామితో, మొయినాబాద్.